ఓ సాయీ..సాయీ నేనేనయ్యా నీ పాదాల చెంత చేరిన అభాగ్యున్ని. సాయీ... నే కొలిచే ఇలవేల్పువే నన్ను నిత్యం నడిపే దైవానివే. మౌనమై ఇన్నాళ్ళు నిశ్శబ్దంలో ఉన్నా ఈరోజు రాగమై తాళమై చైతన్యమైనా ఓ సాయీ..సాయీ నేనేనయ్యా నీ పాదాల చెంత చేరిన అభాగ్యున్ని. నీ పాదరక్షల్లా నీ అడుగులో సాగాలయ్యా నీ అధరముల చిరునవ్వులా నా శ్వాస ఆడాలయ్యా సర్వవేళలా నీ సేవకుడిలా ఉండాలన్నా ఆశలే నిన్నొదలలేనంతగా అనుబంధము ముడిపడనే. ఓ సాయీ..సాయీ నేనేనయ్యా నీ పాదాల చెంత చేరిన అభాగ్యున్ని. నా మనసంతా నీ కొలువే సాయీ నా ఎద సవ్వడిలో శృతిలయలు నువ్వే సాయీ. సాయీ... నేను కొలిచే ఇలవేల్పువే నన్ను నిత్యం నడిపే దైవానివే. ఓ సాయీ..సాయీ నేనేనయ్యా నీ పాదాల చెంత చేరిన అభాగ్యున్ని. భయం పోవాలంటే నువ్వు రావాలి, నిద్రపోవాలంటే నీ లీలలు వినాలి, నా ఆకలి తీరాలంటే నువ్వు తినాలి, ప్రతిక్షణం నీ నామమే జపం చేయాలి. సాయీ... నే కొలిచే ఇలవేల్పువే నన్ను నిత్యం నడిపే దైవానివే. నీ ఉన్న చోటనే నేను సాయి, నీ వెంటనే నేను సాయి, తలవకపోతే పూటైనా గడవదే, దర్శించకపోతే నేనుండలేనే. నీ పాదదాసుడనే, నీ సేవే నాకు సాయి. సాయి... నే కొలిచే ఇలవేల్పువే నన్ను నిత్యం నడిపే దైవానివే. మరి నువ్వు ప్రేమగా చూస్తూ ఉంటే చాలయ్యా, పరివిధములా నీ సేవలు చేస్తూ ఉంటామయ్యా. అయినా సరే నేను ఎప్పటికీ నీ దాసుడనే, ఇక ఉండలేను సాయి నిన్ను వదిలి. ఓ సాయీ..సాయీ నేనేనయ్యా నీ పాదాల చెంత చేరిన అభాగ్యుణ్ణి. సర్వవేళలా నీ సేవకుడిలా ఉండాలన్నా ఆశలే నిన్నొదలలేనంతగా అనుబంధము ముడిపడినే.
నా మనసంతా నీ కొలువే సాయీ, నా ఎద సవ్వడిలో శృతిలయలు నువ్వే సాయీ. సాయీ నే కొలిచే ఇలవేల్పువే నన్ను నిత్యం నడిపే దైవానివే సాయీ నే కొలిచే ఇలవేల్పువే నన్ను నిత్యం నడిపే దైవానివే ఓ సాయీ సాయీ నేనేనయ్యా నీ పాదాల చెంత చేరిన భాగ్యుణ్ణి సాయీ నే కొలిచే ఇలవేల్పువే నన్ను నిత్యం నడిపే దైవానివే.